మిమ్మల్ని ఓడించింది అహంకారమే, యూట్యూబ్ ఛానల్ కాదు. పరాభవం ఎందుకైనా, పరాభవం ఎదురైనా అహంభావమేనా? ఓ యూట్యూబర్కు ఆన్సర్ చేయలేరా? డీకేపై ఫేక్ లెటర్ పెట్టింది మీరే కదా. ఇక్కడ అంతకు మించిన ఛానళ్ళు మీ వద్దే ఉన్నాయిగా అంటే కేటీఆర్ 32 యూట్యూబ్ ఛానళ్ళ వ్యాఖ్యలపై నెటిజన్ల ఫైర్ చేసిరు. 100%, 100కి 100% ఎవరు అవునన్నా కాదన్నా యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, పని చేసినాయి. కానీ మీ తప్పులు ఉన్నాయి అక్కడ. మీ అహంకారము, మీ అహంకారాన్ని యూట్యూబ్ ఛానళ్ళు ప్రభుత్వానికి ప్రజలకు చూపించినాయి. ఇక్కడ కేసీఆర్ అహంకారము, కేటీఆర్ అహంకారం, మీ కుటుంబం యొక్క దోపిడీ, మీరు చేసిన డొల్ల పరిపాలనలో, మీరు చేసిన తప్పులలో యూట్యూబ్ ఛానల్లో పక్కా ధైర్య సాహసాలతోని ప్రజలకు చూపించినాయి. కానీ నీ యూట్యూబ్ ఛానల్లో నువ్వు 1000 పెట్టుకున్నా నువ్వు గెలవలేవని చెప్తా ఉన్నా. అది అంత ఈజీ కాదు. ఇప్పుడు నరేంద్ర మోడీ పెట్టుకుంటే రేపు తెలుస్తుంది. పరాభవం ఎదురైనా అహంభావమేనా? యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే సింపుల్గా అయిపోతుందని అనుకుంటుండు. ఇట్లా మాట్లాడక నేను ఏమంటారంటే కేటీఆర్కు ఒకటైతే ఒకటి ఏంది జ్ఞానోపదేశం అయింది. ఆ జ్ఞానోపదేశం ఏంటంటే మనము తప్పులు చేసినప్పుడు, మనం తప్పులు చేసి నరేంద్ర మోడీ లెక్క మీడియా పెట్టుకొని, పేపర్ పెట్టుకొని, టీవీలు పెట్టుకొని ఉన్న పెద్ద పెద్ద ఛానళ్ళు కొంటే రాష్ట్రంలో గెలుపు ఇక ఎవడు ఆపలేడని మీరు అనుకోరు. కానీ సోషల్ మీడియా ఒకటి ఉందని చెప్పి ఇప్పుడు అర్థమైంది కేటీఆర్కు. నువ్వు యూట్యూబ్ అని పెట్టుకో, ఇప్పుడు నీకు దమ్ముంటే. ఇప్పుడు ఎవడెవడో మాట్లాడుతారు కదా, ఏం మాట్లాడతారు? నీళ్ళు నవలాల్సిందే. ఎప్పుడు మీరు మంచి పనులు చేస్తే ఎవరు దాచినా దాగదు. మీరు చెడ్డ పనులు చేసి మీరు ఏం చేయకుండా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే ఇప్పుడు మీ వాళ్ళు ఉండనక నాలుగే కరుచుకుంటారు. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతారు కదా మీ తరపున, వాళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటుంది. ఇక డీకే పై ఫేక్ లెటర్ పెట్టింది మీరు, అది మొత్తం ఫేక్ లెటర్ పెట్టి మీరు అన్ని ఇన్స్టా, మీరు ట్విట్టర్లా, ఎక్స్రేలా, ఎక్స్లా అన్నిట్లలో, యూట్యూబ్లో అన్నిట్లో విడుదల చేసి నువ్వు హరీష్ రావు కలిపి ఏమైంది? మీ పరువే పోయింది. అంతకు మించి ఛానళ్ళు మీ వద్దే ఉన్నాయి. 32 కాదు, వందల కొద్ది ఛానళ్ళు ఉన్నాయి మీ దగ్గర. కానీ మీ దిక్కు పని చేస్తారు, అంతా సన్నాసులు చేస్తారు కాబట్టి మీ గురించి చెప్పనీకే అంత అలా నుంచి కాలే. ఏదేమైనా కథమే, నీ పని అయిపోయింది.